హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు రెండు డిఏలకు మోక్షం, ప్రభుత్వం ఉత్తర్వులు జారీ. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు తమ హక్కుగా పొందవలసిన కరువు భత్యం డిఏ కోసం ఏళ్లగా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో దేశంలో పెరుగుతున్న ధరలకు అనుగుణంగా తమ జీవన ప్రమాణాలను కాపాడుకోవడానికి అత్యంత కీలకమైన డిఏల విడుదలలో రాష్ట్ర ప్రభుత్వం తీవ్ర జాప్యం చేస్తుండడంతో ఉద్యోగ వర్గాల్లో అసంతృప్తి, ఆందోళన గూడు కట్టుకుంటున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు డిఏలను ప్రకటిస్తున్న ఏపీ ప్రభుత్వం మాత్రం ఆ దిశగా చర్యలు చేపట్టకపోవడంతో డిఏ బకాయిలు కొండలా పేరుకుపోతున్నాయి. పెండింగ్లో ఉన్న డిఏలు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన డిఏలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉద్యోగులకు డిఏలను మంజూరు చేయాల్సి ఉంటుంది. సాధారణంగా కేంద్రం ప్రకటించిన డిఏలో సుమారు ప్రతి 100 శాతానికి రాష్ట్ర ప్రభుత్వం 91% వాటాగా అయితే ఉంటుంది. ఈ లెక్కన రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిన పెండింగ్ డిఏలు ఈ విధంగా అయితే ఉన్నాయి. జనవరి 2024 డిఏ కేంద్రం ప్రకటించింది 4%, రాష్ట్రం ప్రకటించాల్సింది 3.64%. జూలై 2024 డిఏ కేంద్రం ప్రకటించింది 3%, రాష్ట్రం చెల్లించాల్సింది 2.73%. జనవరి 2025 డిఏ కేంద్రం ప్రకటించింది 2%, రాష్ట్రం ప్రకటించాల్సింది సుమారుగా 1.82%. ఈ మూడు విడతల డిఏలు ఇప్పటికే కేంద్రం ప్రకటించింది. ఇతర రాష్ట్రాలైన తెలంగాణ, మహారాష్ట్ర వంటి తమ రాష్ట్రాలు తమ ఉద్యోగులకు కూడా మంజూరు చేశాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఒక డిఏని కూడా, ఒక విడతను కూడా ఇంతవరకు ప్రకటించలేదు. పాత బకాయిలను విడుదల చేయకపోవడం కూడా ఉద్యోగులను తీవ్ర నిరాశకైతే గురి చేస్తోంది. ఉద్యోగులపై డిఏ జాప్యం ప్రభావం. సో ఈ డిఏ జాప్యం వల్ల ఉద్యోగులపై ఆర్థిక భారం పడుతోంది. నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటుతున్న తరుణంలో డిఏ అందకపోవడం వల్ల ఉద్యోగుల కొనుగోలు శక్తి గణనీయంగా తగ్గిపోతుంది. ఇది వారి కుటుంబ బడ్జెట్పై తీవ్ర ప్రభావాన్ని చూపుతూ వారిని ఆర్థికంగా చితికిపోయేలాగా చేస్తుంది. బకాయిల భారం. ప్రభుత్వం డిఏలను సకాలంలో విడుదల చేయకపోవడం వల్ల బకాయిల మొత్తం భారీగా పేరుకుపోతుంది. ఉదాహరణకు జనవరి 2024 నుంచి అమలు కావాల్సిన 3.64% డిఏ ఏడాదిన్నర దాటినా అందటం లేదు. ఈ జాప్యం వల్ల ప్రభుత్వంపై ఆర్థిక భారం పెరగడమే కాకుండా ఉద్యోగులు తమకు రావాల్సిన డబ్బుపై వడ్డీని కూడా కోల్పోతున్నారు. నైతిక స్థైర్యం దెబ్బతినడం.
ప్రభుత్వం తమ హక్కులను కాలరాస్తుందనే భావన ఉద్యోగులలో నైతిక స్థైర్యాన్ని దెబ్బతీస్తుంది. ఇది వారి పనితీరుపై కూడా ప్రతికూల ప్రభావాన్ని చూపే అవకాశం ఉంది. బకాయిల కొండ ఎప్పుడు కరిగేను అంటే కేవలం ఈ 3 డిఏలే కాకుండా 2018 నుండి పేరుకుపోయిన పాత డిఏ బకాయిలను కూడా ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. లెక్కల ప్రకారంగా ఒక ఉద్యోగికి సగటున 2 లక్షల నుంచి 5 లక్షల వరకు డిఏ బకాయిలు రావాల్సి ఉందని అంచనా. ప్రభుత్వ ఉత్తర్వులలో జీవోలో 3 సమాన వాయిదాల్లో చెల్లిస్తామని పేర్కొంటున్నా కూడా ఆచరణలో అది అమలు కావటం లేదనేది బహిరంగ రహస్యం. ఉద్యోగుల డిమాండ్లు, ప్రభుత్వ బాధ్యత. ఈ నేపథ్యంలో ఉద్యోగ సంఘాలు మరియు పెన్షనర్లు ప్రభుత్వం ముందు కొన్ని కీలక డిమాండ్లను ఉంచుతున్నారు. తక్షణమే పెండింగ్లో ఉన్న కనీసం 2 డిఏ విడతలను జనవరి 2024 మరియు జూలై 2024 డిఏలను కలిపి సుమారుగా 6.37% డిఏను మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేయాలి. ఈ డిఏల బకాయిలను స్పష్టమైన షెడ్యూల్ ప్రకారం చెల్లించాలి. 2018 నుంచి పేరుకుపోయిన పాత బకాయిల చెల్లింపుపై ఒక స్పష్టమైన కార్యాచరణను ప్రకటించాలి. ఎన్నికల ప్రచారంలో భాగంగా మేము అధికారంలోకి వస్తే డిఏ బకాయిలు చెల్లించే బాధ్యత మాది అని స్వయంగా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఆ హామీని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు ప్రభుత్వంపై ఉంది. ఉద్యోగుల సహనం హద్దులు దాటకముందే ప్రభుత్వం మేల్కొనాల్సిన అవసరం ఉంది. సో రాజకీయ మరియు భవిష్యత్ కార్యాచరణ. రాష్ట్ర రాజకీయాల్లో ప్రభుత్వ ఉద్యోగుల పాత్రను తక్కువ అంచనా వేయలేం. వారి మద్దతు ప్రభుత్వాల గెలుపోటములను ప్రభావితం చేయగలదనేది గత ఎన్నికల్లో రుజువైంది. ఉద్యోగుల అసంతృప్తిని చల్లార్చడంలో విఫలమైతే దాని ప్రభావం భవిష్యత్తులో ప్రభుత్వంపై తీవ్రంగా పడే అవకాశం లేకపోలేదు. ఈ నెలాఖరులో ముఖ్యమంత్రి గారు ఉద్యోగ సంఘాలతో భేటీ కానున్న నేపథ్యంలో ఈ సమావేశంలో డిఏల ప్రకటన మరియు బకాయిల చెల్లింపులపై ఒక సానుకూల నిర్ణయం వెలువడుతుందని ఉద్యోగులు ఆశిస్తున్నారు. సెప్టెంబర్ లేదా అక్టోబర్లో కేంద్రం మరో డిఏను ప్రకటించే అవకాశం ఉన్నందున ప్రభుత్వం ఇప్పటికైనా భారాన్ని తగ్గించుకునే దిశగా చర్యలు చేపట్టడం వివేకవంతమైన చర్య అవుతుంది. ప్రభుత్వం ఇకనైనా మౌనం వీడి ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలి. డిఏ అనేది ప్రభుత్వం ఇచ్చే బహుమతి కాదు, అది ఉద్యోగుల హక్కు. ఆ హక్కును సకాలంలో అందించడం ద్వారా ఉద్యోగులలో భరోసా నింపి సుపరిపాలన దిశగా ప్రభుత్వం అడుగులు వేయాలని ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ వర్గాలు ప్రగాఢంగా ఆకాంక్షిస్తున్నాయి.